ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం లేబర్ ఇన్సూరెన్స్ అనే ఒక పథకం పెట్టింది. ఆ లేబర్ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు ఏంటంటే 5 సంవత్సరాలకి 110 రూపాయలు కడితే 5 సంవత్సరాల వరకు దాని యొక్క వాల్యుయేషన్ ఉంటుందని, అందులో ఏదైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే 6 లక్షల రూపాయలు, అలాగే ఒకవేళ అనారోగ్యంతో మంచాన పడి చనిపోయినా కూడా 1,30,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క పెళ్లి టయానికి ఒక్కొక్కరికి 30,000 రూపాయలు వస్తుంది. అలాగే వారి యొక్క ఆడపిల్లల డెలివరీకి కూడా 30,000 రూపాయలు సహాయం చేస్తుంది. అలాగే అంగవైకల్యం, యాక్సిడెంట్లో చిన్న అంగవైకల్యం కలిగినా కూడా 2 లక్షలు, 2,50,000, 3 లక్షల రూపాయలు కూడా ఇన్సూరెన్స్ ఇస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం అయితే పెట్టింది, కానీ దీనికి సరైన ప్రచారం లేదు. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో అందరూ కూడా లేబరు, ఎవరు ఎల్ఐసీలు కానీ పెద్ద పెద్ద ఇన్సూరెన్స్ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళంతా పూట కూలీ చేసుకొని బతికే లేబరు. ఇటువంటి ఇన్సూరెన్స్ పథకం కేంద్రం పెట్టడం అందరికీ ఆమోదయోగ్యం, మంచిదే. కానీ దీన్ని ఎవరికి కట్టాలి, ఏం చేయాలి, ఎక్కడ కట్టాలని ప్రజలు ఓ సందిగ్ధంలో పడి ఉన్నారు. అధికారులు సరైన స్పందన కనిపించడం లేదు. దానికి లేబర్ ఆఫీస్ కావాలా? లేబర్ ఆఫీస్ అంటే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో లేబర్ ఆఫీస్ ఎక్కడా లేదు. ఆ రాజమండ్రి, భద్రాచలం ఎటో ఉంటుంది. అక్కడ పోయి వీళ్ళు కట్టుకోలేరు, ఎక్కడుందో కూడా మాకు తెలియదు. తర్వాత ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు దానికి బాధ్యులు అన్నారు. వాళ్ళకి మేము 2-3 సార్లు ట్రై చేసినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదండి అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టినప్పుడు ప్రజలకు ఉపయోగించుకోవటానికి సరైన అవగాహన కల్పించి దానికి అధికారులు వెంబటే స్పందించి ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ కట్టించుకొని ఈ ప్రజలకు ఉపయోగం కలిగించే విధంగా వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఆటో కార్మికులు, తర్వాత పళ్ళు అమ్ముకునే వాళ్ళు, మెకానిక్లు, బైక్ మెకానిక్లు, అనేక రకాలు లేబరు మామూలుగా అగ్రికల్చరల్ పనులు చేసేవాళ్ళు అందరూ. దీనికి 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఏజీ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ ఇన్సూరెన్స్ పథకం ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాం. చాలామంది కూడా అనారోగ్యంతో చనిపోతున్నారు. సరే, యాక్సిడెంట్ల పరంగా కాకపోయినా అనారోగ్యంతో చచ్చిపోయినా కూడా 1,30,000 ఇస్తుంది. వెనక కుటుంబాలకి ఎంతో ఆసరా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని స్పందించవలసిందిగా కోరుకుంటున్నాం. ముందు ఏజెన్సీ మండలాల్లో అనేకమైనటువంటి లేబర్ ఉన్నారు, అనేక పనులు చేసుకుంటూ మరి వారికి ఎక్కడికి వెళ్ళాలి, ఇన్సూరెన్స్ పథకం ఎలా వినియోగించుకోవాలో తెలియటం లేదు. కాబట్టి ప్రతి ఏజెన్సీ మండలాల్లో ఐటీడీఏ పిఓ ఆఫీసులో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీసులో కానివ్వండి, లేకపోతే గ్రామ సచివాలయాల్లో కూడా ప్రతి మండలంలో ఈ యొక్క ఇన్సూరెన్సు రిజిస్ట్రేషన్ చేసే పద్ధతి పెడితే ఇటు ప్రజలకి ఉపయోగం ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఈ యొక్క ఈ అందరూ అక్కడికి పోయి కట్టించుకోవాలనే భావన తప్పి ప్రజల కాళ్ళ దగ్గరికి వాళ్ళ ఉండి ఊరు ముందుకు వస్తుంది. కాబట్టి వీళ్ళందరూ ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ప్రజలందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా ఐటీడీఏ పరిధిలో కానివ్వండి, ప్రతి మండలంలో ఐటీడీఏ కాకుండా ప్రతి మండలంలో ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నారు. అన్ని
ఈ ఏజెన్సీ ఏరియాలో ఎక్కడైనా సరే ఈ పథకం తెలియక లాస్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా విన్నపం ఏంటంటే, ఇది ఈ పథకం అమలు చేయటం వల్ల, అధికారులు ముందుకు రావటం వల్ల, దీనివల్ల ఇప్పుడు మాలాంటి చేతి పని వృత్తున్నోళ్ళు, ఆటో వాళ్ళు కానీ, లారీ వాళ్ళు కానీ, రోడ్డు సైడ్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు అయినా కానీ, గవర్నమెంట్ పెట్టిన పథకాన్ని అది మాకు తెలియకపోవటం వల్ల మేము లాస్ పోతున్నాం. మేము కోరుకునేది ఏంటంటే, ఈ ఏజెన్సీ ఏరియాలోని ట్రైబు, నాన్ ట్రైబు ఉన్న ఏరియా, వెనకబడిపోయిన మీ వాళ్ళు మేమంతా ఈ పథకాన్ని కొద్దిగా ముందుకు వచ్చి ఆఫీసర్లు ఈ ఏజెన్సీలోని, అంటే చింతూరులో ఐటీడీఏ ఆఫీస్ ఉందండి. ఇలాగ ఐటీడీఏ ఆఫీస్ ఉన్న ప్రతి ఏరియాలోని ఒక లేబర్ ఆఫీస్ని పెట్టి ఈ పథకాన్ని అమలు పరిస్తే మాలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకం వలన మేము కొద్దిగా ఆర్థికంగా ఇదవుతాం. ఓ పెద్ద మనిషి చేసుకుని ఆఫీసర్లు ముందుకు రావాలని కోరుకుంటున్నామండి. ఈ ఏజెన్సీ ఏరియాలో ఒక లేబర్ ఆఫీస్ని పెడతారని విన్నవించుకుంటున్నామండి. ఓకే.